కూకట్‌పల్లిలో కల్తీ కల్లు అస్వస్థకు పాలై వైద్యం పొందుతున్న పదమూడు మందిని స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరామర్శించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సర్దార్ పటేల్ నగర్, ఇందిరానగర్ కల్లు కాంపౌండ్లో కల్తీ కల్లు వల్ల ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నట్లు ఎక్సైజ్ అధికారులు ఫిర్యాదు చేసిన లంచాలకు మరిగిన అధికారుల అలసత్వం వల్ల నేడు పదమూడు మంది అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారన్నారు. బాధితులందరికీ ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉందని, అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సకాలంలో చర్యలు తీసుకుని ఎక్సైజ్ అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
అంటే అధికారులు సీరియస్ తీసుకోవాలి. ఇవాళ ఉన్నటువంటి కళ్ళు అనేటటువంటిది ఎవరో ఒకరు చేసిన తప్పు వలన ఇలా గౌన్ల కులస్తులందరూ కూడా ఇది ఒక మచ్చలా జరుగుతూ ఉంది. ఎవరైతే ఇటువంటి వాళ్ళని చేసిన వాళ్ళు ఎవరో ఒకరు చేసిన వాళ్ళ వలన వాళ్ళందరికీ కులానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దీనికి బాధ్యత వహించి కంపౌండ్ నడిపించి సక్రమంగా నడపకుండా ప్రజలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఇవ్వకుండా ఏ రకంగా చేసిండో వాళ్ళని యాక్షన్ తీసుకోమని అధికారాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఉన్నటువంటి పన్నెండు మందిని ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళని ఖచ్చితంగా అవసరమైతే ఈ హాస్పిటల్ పోతే గవర్నమెంట్ ఇంకా వేరే హాస్పిటల్ తరలించైనా సరే కాపాడాల్సిన అవసరం. ఎందుకంటే రామ్దేవ్ హాస్పిటల్ అనేటువంటిది మంచి హాస్పిటల్, నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం వాళ్ళు ట్రీట్మెంట్ బాగా చేస్తారు. అయినప్పటికీ కూడా ఎవరికైనా ప్రమాదం జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇంత భయంకరంగా పన్నెండు మంది, ఇప్పటికే పన్నెండు మంది వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇంకొకరు వచ్చారని చెప్తా ఉన్నారు, పదమూడు మంది అవుతా ఉన్నారు. ఒక అతనైతే డేంజర్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు, కిడ్నీలు ఎఫెక్ట్ ఉంటున్నాయని చెప్తున్నారు అధికారులు, డాక్టర్స్. ఇది జరగకుండా చూడాలంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అన్నిట్లలో కూడా బ్లాక్ దందాలు, బ్లాక్ డా అడ్డాలల్లో ఏం జరిగిందో చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇది చూసుకోకపోవడం వల్లనే, అధికార నిరక్షర వల్లనే ఎవరైతే ఇలా ఎక్సైజ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా, ఒక ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోరు, ఒక కార్పొరేటర్ని పట్టించుకోరు, అదే ప్రజలు చెప్పినా పట్టించుకోరు. వాళ్ళు మేము చెప్తే వాళ్ళ దగ్గర పోయి డబ్బులు తెచ్చుకోవడం తప్ప ఇక్కడ ఉన్న ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేయరు. కాబట్టి దీని మీద సీరియస్ తీసుకొని ఈ పన్నెండు మందిని కాపాడవలసినటువంటి బాధ్యత తీసుకోమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఉన్నటువంటి వారు నిరుపేదలందరూ కూడా అందరూ కాపాడుకోమని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అధికారులు ఎవరైతే కన్సల్ట్ ఆఫీసర్స్ అయితే నిరక్షర వహించారో వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు మాకు ఫైవ్ థర్టీకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఏంటంటే అక్యూట్ జీఈతో, అంటే వాంతులు విరోచనాలతో రామ్దేవ్ రావు హాస్పిటల్లో పదమూడు మంది అడ్మిట్ అయ్యారని ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. మాకు ఇన్ఫార్మ్ చేసింది G H M C circle medical officer main inform చేశారు. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే అట్ that time నేను ఉప్పల్ ఏరియాలో ఇన్స్పెక్షన్లో ఉన్నాను. సో థర్టీన్ మెంబర్స్ కండిషన్ కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. వాళ్ళు హైపోవోలిమిక్ షాక్ అంటాము. ఏంటంటే బాగా వాల్యూమ్స్ ఆఫ్ మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అవ్వటంలో వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారని ఇబ్బందిగా ఉన్నారని అండ్ బీపీ తక్కువగా ఉంది అండ్ క్రియాటినిన్ లెవెల్స్ తక్ పెరిగి ఉన్నాయన్న చెప్పడంతో నేను ఇమీడియట్గా రావటం జరిగింది అక్క అక్కడి నుంచి ఇక్కడికి. అండ్ ఇప్పుడు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే మేము హిస్టరీ తీసుకుందిను పేషెంట్ కండిషన్ని బట్టి టోటల్ థర్టీన్ మెంబర్స్. ఒకళ్ళకేమో ఏ హిస్టరీ ఆఫ్ ఆల్కహాల్ ఇంటేక్ లేదు, ఒకళ్ళకేమో నార్మల్ ఆల్కహాల్ ఇంటేక్ ఉంది. మిగతా పదమూడు మంది, I mean మిగతా తొమ్మిది మందికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్ళు కళ్ళు తాగారని ఉంది information. Even excise A C P, D S P sir వాళ్ళు కూడా వచ్చున్నారు. And in and around Kukatpally ఏరియాలోనే ఆరు నుంచి ఏడు టాడీ షాప్స్లో వాళ్ళ ఇంటేక్ ఉందని తెలిసింది. యాజ్ ఆఫ్ now అయితే వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారు, బట్ ఆన్ మెడికేషన్ ఉన్నారు. అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటున్నాము, అంటే ఆ కండిషన్లో ఉన్నారు. రేపు మార్నింగ్కి కానీ వాళ్ళకి ఏంటి డయాలసిస్ ఏమైనా అవసరం పడుద్దా ఆర్ఎల్స్ అవుట్కమ్ ఏంటి అనేది చెప్తారు. యాజ్ ఆఫ్ now condition అయితే ఇది. అండ్ వేరే హాస్పిటల్స్లో కూడా ఉన్నారన్నారు, కానీ మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రాలేదు. మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత కానీ ఏంటి అనేది చూస్తాము. అండ్ మా ఇంటర్ డిపార్ట్మెంటల్ ఈవెన్ ఎక్సైజ్ వాళ్ళు లైన్లోనే ఉన్నారు, జీహెచ్ఎంసీ వాళ్ళు దాంట్లోనే ఉన్నారు. అండ్ ఇన్ఫర్మేషన్ కూడా దాన్ని బట్టి ఇంకా పేషెంట్ యాజ్ ఆఫ్ now అయితే కండిషన్ ఇదండి.
మేడం, మరి కండిషన్ క్రిటికల్గా ఉందా మేడం?
ఒక్కరైతే వెంటిలేటర్ మీద ఉన్నారు, బట్ అవుట్కమ్ ఏంటి అనేది రేపటికి కానీ ఏం చెప్పలేమంటున్నారు డాక్టర్స్.
Good name మేడం?
ఇక్కడ
మీ పేరు? మీ పేరు?
నేను డిఎంఅండ్హెచ్ఓ మేడ్చల్ అండి, డాక్టర్ ఉమాగౌరి.
Thank you madam.
అయితే నిన్న మార్నింగ్ నుంచి మా అమ్మకు అస్వస్థత గురైంది. హాస్పిటల్ తీసుకెళ్తే అస్వస్థత అంటే మోషన్స్, వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి.
అన్న బయట తీసుకుంటాను బయట తీసుకుంటా.
ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత బీపీ ఇరవైకి పడిపోవడం జరిగింది. దానివల్ల అడ్మిట్ చేసుకోవాలని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. మేము వేరే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడ నుంచి మళ్ళీ మా స్తోమత కాదని రామదేవ్ తీసుకొచ్చినాం ఇక్కడికి. ఇది దేనివల్ల జరిగిందో అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మా కాలనీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండడం జరిగింది. ఇక్కడ చూసి వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతోనే మేము అదే అవాక్ అవాక్ అయినాం.
ఏం చెప్పారు కదా వాళ్ళందరూ?
వాళ్ళు కూడా సేమ్ ప్రాబ్లం, మోషన్స్ ఫస్ట్, వామిటింగ్స్, ఆ తర్వాత వచ్చేసి బీపీ డౌన్, లో బీపీ.
ఏమైందంటే ఏం ఏం తీసు ఎందుకు ఎందుకు ఏం తీసుకోవడం వాళ్ళు ఏం ఏం
ఏం జరిగింది అనుకున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, దానివల్ల ఎంక్వైరీ జరుగుతుందంటే దేనివల్ల అనుకుంటే కళ్ళు తాగిందని చెప్పేసి చెప్పారు. మా అమ్మను కూడా ఎంక్వైరీ చేసారు, మా అమ్మ కూడా కళ్ళు తాగుతుంది.
మీ అమ్మ తాగుతుందా? కళ్ళు తాగుతుందా? ఏ డిపోలో తాగుతుంది? ఎక్కడ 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 ఏ
ఎక్కడ కళ్ళు కంపులో తాగారు వీళ్ళు?
హెచ్ఎండిల్స్లో ఉంటాం మేము.
ఏ కళ్ళు కంపౌండ్ అది?
కళ్ళు కంపౌండ్ పేరు తెలియదు. హెచ్ఎండిల్స్లో కళ్ళు తాగిందని చెప్పి చెప్పింది. ఏ కళ్ళు తాగిందో తెలియదు.
ఓకే.
కళ్ళు తాగడం వల్ల అట్లా జరిగిందని చెప్పేసి మాకు కూడా ఇప్పుడు అర్థమైంది. సేమ్ ప్రాబ్లం వల్ల కనీసం పది మంది జాయిన్ అయ్యారు ఇక్కడ.
గతంలో ఎప్పుడైనా అయింది ఇట్లా మీ అమ్మకి?
ఎప్పుడు కాలేదు సార్.
ఏం పేరు?
అంటే కళ్ళు అసలు సమస్య ఏమేమి వచ్చింది అసలు? అనారోగ్య సమస్యలు అంటే మీకు ఏమైంది?
ఫస్ట్ మోషన్స్, వామిటింగ్స్, ఆ తర్వాత లో బీపీ. ప్రతి ఒక్కరికి అదే సమస్య ఉంది. ఇక్కడ కనీసం పది మంది జాయిన్ అయ్యారు, అందరికి అదే సమస్య ఉందని చెప్పి చెప్తున్నారు డాక్టర్లు.
ఏం పేరు? అమ్మ పేరు ఏం పేరు?
గోవిందమ్మ.
బై.